ఆరోపణలు చేసి నిందలు వేయడము ఎంతవరకు కరెక్ట్ కిషన్ రెడ్డి గారు అనేది అడగదలుచు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ.
ఓటు హక్కు లేని వారైన విద్యార్థుల సంక్షేమంపై ఏ రాజకీయ పార్టీ దృష్టి పెట్టదని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ అన్నారు. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం నుంచి నాడు-నేడు పథకం వరకు విద్యార్థుల భవిష్యత్తు కోసం కృషి చేసింది వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీయేనని ఆయన గుర్తు చేశారు. ఇక ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ స్కూళ్లకు పోటీగా నిలిచినప్పుడు మాత్రమే పేద విద్యార్థుల జీవితాలు మారతాయని జగన్ పేర్కొన్నారు. విద్యార్థుల కలలు నెరవేర్చే దిశగా నాణ్యమైన విద్య అందించడమే ప్రభుత్వ ధ్యేయమని చెప్పారు. ఈ పథకాలు పేద పిల్లల భవిష్యత్ కోసం మైలురాయిగా నిలుస్తాయని అభిప్రాయపడ్డారు జగన్.
మొట్టమొదటి అడుగులు ఇంగ్లీష్ మీడియం వైపులు అడుగులు పడ్డాయి. బడులు మార్చాలి, గవర్నమెంట్ బడులల్లో చదివే పిల్లలు కాంపిటేటివ్గా ఒక ఆస్పిరేషన్గా ఎవరైనా కూడా why should anybody go to Narayana, why should anybody go to Chaitanya, why should anybody go to any private పెద్ద స్కూలు. మన గవర్నమెంట్ స్కూళ్ళు ఎందుకు అలా లేవు? మన గవర్నమెంట్ స్కూళ్ళు ఎందుకు ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడే పరిస్థితి ఎందుకు లేదు? గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడే పరిస్థితి వచ్చినప్పుడు, లేదా ప్రైవేట్ స్కూల్సే గవర్నమెంట్ స్కూల్స్తో పోటీ పడే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు అప్పుడు పేదవాడి జీవితం బాగుపడుతుంది అన్నది మొట్టమొదటి సీడ్ అక్కడి నుంచి పడింది. కంపల్సరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ మార్చాం. మూడో తరగతి నుంచే టోఫుల్ను ఒక పీరియడ్గా తీసుకొచ్చినాం. మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్స్ని తీసుకొచ్చినాం. ప్రతి పిల్లాడి చేతిలోనూ ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కూడా బుక్కులతో పాటు ఇచ్చినాం, తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్కు ఫెసిలిటేట్ చేస్తూ. ప్రతి పిల్లాడికి కూడా ఎనిమిదో తరగతికి వచ్చేసరికి ట్యాబులు చేతిలో పెట్టి ఆ పిల్లాడిని గొప్పగా ప్రైవేట్ స్కూల్స్తో కన్నా ఇంకా బెటర్ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా అడుగులు వేయించే కార్యక్రమం చేసాం. ఏకంగా ఐబీని తీసుకొచ్చి మన గవర్నమెంట్ స్కూల్లో మన పిల్లలకు పరిచయం చేసినాం. మామూలుగా స్టూడెంట్స్ గురించి ఏ నాయకుడు, ఏ రాజకీయ నాయకుడు ఆలోచన చేయడు. ఎందుకంటే
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో